హలో అండి, welcome to our channel. ఈరోజు మనం చేసుకునే రెసిపీ వచ్చేసి బన్ను దోషాలండి. అవి ఎలా చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో తెలుసుకుందామండి. ముందుగా అయితే ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకున్నానండి. అది ముందు ముందుగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ అది గ్రైండ్ చేసుకున్నాక మళ్ళీ మనం గ్రైండ్ చేసుకున్న దాంట్లోనే ఒక ఆలుగడ్డ అయితే పచ్చిదేనండి, ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. దాన్ని చిన్నగా అయితే కట్ చేసుకోవాలి. మొత్తం అయితే కట్ చేసుకోవాలండి. ఒకవేళ మీరు ఉడకబెట్టుకుని అయినా వేసుకోవచ్చు, ఇలా పచ్చిదైనా వేసుకోవచ్చండి. అది కట్ అది వేసుకున్నాక మీరు ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నారో ఆ కప్పు వాటర్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. లేదు అంటే పట్టు మిక్సీ పట్టుకుంటూనైనా పోసుకోవాలండి, మీకు మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో. అలా అయితే మిక్సీ పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకున్నదంతా వేరే బౌల్లో అయితే పోసుకున్నాను. దీనికోసం ఒక ఆనియన్, ఒక క్యారెట్ అయితే చిన్నగా తురుముకుంటున్నానండి. మన కొబ్బరి తురుము ఉంటుంది కదా, దాంతో తురుముకుంటే సరిపోతుంది. ఇలా అయితే మొత్తం తురుముకున్నానండి. ఒక టమాటా అండి, ఒక టమాటా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. మీకు ఇంట్లో ఏ వెజిటేబుల్ ఉన్నా వేసుకోవచ్చు అండి. టమాటా కానీ, ఆలుగడ్డ కానీ, దొండకాయ కానీ, ప్రతి ఒక్క ఐటెం వెజిటేబుల్ అయితే వేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అప్పటికప్పటికే చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కాకుండా వెరైటీగా కూడా ఇలా అయితే ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే కట్ చేసుకుంటున్నాను. అది కూడా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి. ఒక క్యారెట్ ఒక్కటే తురుముకోవాలండి. ఇంకా మిగిలిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే అది కూడా వేసుకోవచ్చండి. ఒక మూడు పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నానండి చిన్నగా. అవి కూడా అయితే వేసుకోవాలండి. పచ్చిమిర్చి, టమాటో, ఆలుగడ్డ వేసుకోవాలి. చిన్నగా తురుముకున్న కొత్తిమీర అయితే వేసుకున్నానండి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మొత్తం అయితే కలుపుకోవాలండి. అంత మంచి కన్సిస్టెంట్ వచ్చే వరకు అయితే కలుపుకోవాలండి, అన్నీ కలిసే వరకు. ఇలా అయితే ఇప్పుడైతే ఇందులో కొద్దిగా అయితే సోడుప్పు వేసానండి. నా దగ్గర అయితే జీలకర్ర లేదు, మీరు జీలకర్ర అయితే వేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది, టేస్టీ కూడా ఉంటుంది. జీలకర్ర అయితే మర్చిపోకుండా జీలకర్ర వేసుకోండి. అవి ఒక వేసి ఒక టెన్ మినిట్స్ వరకు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. టెన్ మినిట్స్ తర్వాత అయితే వేసుకోవచ్చు. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే నానబెట్టుకుంటే సరిపోతుందండి. గ్యాస్ ఆన్ చేసుకుని గ్యాస్లో ఒక స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాక మనకు పిండి అయితే అందులో వేసుకొని మూత అయితే పెట్టుకోవాలండి.
ఇదైతే లో ఫ్లేమ్ మాత్రమే పెట్టుకోవాలండి, ఎందుకంటే మనం ఆలుగడ్డ వేసాం కదా, అది మొత్తం కుక్ కావాలంటే లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, మీడియంలో కూడా వద్దు. లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి. టూ సైడ్స్ కాల్చుకోవాలండి. ఒకసారి వీడియోలో చేయించిన విధంగా అలా అయితే చేసుకోండి. టూ సైడ్స్ తిప్పుకుంటూ కాల్చుకుంటే సరిపోతుందండి. బండ్ దోశ అయితే మనకు పర్ఫెక్ట్ కన్సిస్టెంట్లో వస్తుంది. మీరైతే ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. అంటే వెరైటీగా చేసుకోవడానికి అప్పటికప్పుడు మనం పిండిలో ఏమి నానబెట్టిన అవసరం లేకుండా ఇన్స్టాంట్గా అయితే చేసుకోవచ్చండి ఇది. దీంట్లో మీరు కొబ్బరి చట్నీ కానీ లేకుంటే పల్లి చట్నీ లేదా టమాటా పచ్చడి అయితే ఏ వేరే ఏది అయినా ఏ చట్నీ అయినా వేసుకొని తినుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ టెన్ మినిట్స్ నానబెట్టే టైంలో మీకు కావాల్సిన చట్నీ చేసుకుంటే సరిపోతుందండి. ఇవి కొలతలు మాత్రం ఒక కప్పు పిండి తీసుకుంటే మీకు వాటర్ ఎన్ని పోయాలో కన్సిస్టెంట్ ఎలా అర్థం కాకుంటే ఒక కప్పు వాటర్కి మనకు ఒక కప్పు పిండి తీసుకుంటే సరిపోతుందండి. అవైతే పర్ఫెక్ట్ మెజర్మెంట్లు. దీంట్లో నేను టమాటా చట్నీ అయితే తీసుకున్నానండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.